హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు ఇదిగోండి కొత్త చీర కట్టుకున్నానండి. కొత్త చీర అంటే ఇది పెడన కలంకారీ శారీ అనమాట. ఈ చీర ఎందుకు కట్టుకుని మీకు ప్రత్యేకించి చూపిస్తున్నాను అంటే, నేను శారీస్ బిజినెస్ కూడా చేస్తున్నానండి. అందు గురించి ఈ కలంకారీ శారీ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఆల్రెడీ నా పక్కన చాలా చీరలు ఉన్నాయి. ఇదిగోండి చాలా చీరలు ఉన్నాయి. ఈ చీరలన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఈ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, మాకు యుఎస్ఏ నుంచి పచ్చళ్ళ ఆర్డర్లు పెట్టుకుంటున్నారు కదండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే శారీస్ కూడా పంపించమని అడుగుతున్నారు అనమాట. అక్కడ మ్యారేజ్లు జరిగిన ఏదైనా ఫంక్షన్లకి కానీ, అలాగే పూజలకి, వ్రతాలకి, వీటిలన్నిటికీ కూడా వారి వాళ్ళు చీరలు కట్టుకుంటారు కదా మన ఇండియన్స్. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు ఒక ఏడెనిమిది చీరల వరకు సెలెక్ట్ చేసి వాళ్ళు పిక్స్ పంపిస్తున్నారు. ఆ పిక్స్ చూసి సేమ్ వాళ్ళకి ఏ రేంజ్లో కావాలో ఆ రేంజ్లో చీరలు తీసి చాలామందికి పంపించాను నేను. అయితే ఇప్పుడు ఏంటంటే అలా పంపిస్తున్నాను కాబట్టి నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఇక్కడ కూడా మన ఇండియన్స్ కూడా ఎవరైనా తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో పెడన నుంచి కలంకారీ శారీస్ తీసుకొచ్చామండి. పెడన అంటే మంచి పేరున్న ఊరనమాట అది. అక్కడ బాగా తయారవుతాయండి. అక్కడ హ్యాండ్లూమ్ అనమాట ఈ కలంకారీ శారీస్ చాలా బాగా తయారు చేస్తారు. కలర్ కానీ వాళ్ళు తయారు చేసే విధానం కానీ చాలా బాగుంటుంది. కలర్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనే పోదనమాట, వెలిసిపోదు. మనం నార్మల్ కాటన్ శారీస్ తీసుకుంటాం చూడండి సమ్మర్లోని, ఆ శారీస్ రేట్ ఎక్కువే ఉంటున్నాయి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటున్నాయి కాటన్ శారీస్, అంటే డైలీ వేరు. వాటితో పోల్చుకుంటే ఇవి చాలా బెటర్ అనమాట. ఇది మంచి మంచి colours, green, yellow, black. Black కూడా ట్రెండ్ అనమాట ఇప్పుడు. బ్లాక్ కూడా చాలా మంది తీసుకుంటారు. కొంతమంది సెంటిమెంట్ తోటి బ్లాక్ తీసుకోరు కొన్ని చీరలు అయితేనే, కానీ కలంకారీలో మాత్రం బ్లాక్ అనేది చాలా బాగా తీసుకుంటారు, బాగా కడతారనమాట. ఓకేనండి, ఈ చీరలు కలంకారీ చీరలు కడితే కనుక అసలు లేని అందం వస్తుంది లేడీస్కి అయితేనే. చాలా బాగుంటుందండి, హుందాగా ఉంటారు, కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటారు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా హాయిగా ఉంటుంది అనమాట ఈ చీరలు కట్టుకుంటేనే. మెత్తగా చాలా స్మూత్గా ఉంటాయి. సమ్మర్లో అయితే ఎంత వేడిలోకి వెళ్ళినా కూడా ఏమనిపించదు ఈ చీరల్లో మనం కట్టుకుంటే కనుక. ఓకేనండి, బ్లౌజెస్ కూడా అంతే బాగా వస్తాయి, మంచి డిజైన్లో వస్తాయి ఈ చీరలకి. ఓకేనండి, అందు గురించి నేను ప్రత్యేకించి చూసి ఈ కలంకారీ శారీస్ తీసుకొచ్చాను. ఇవి మీకు ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోవచ్చు. దీని ప్రైజు, కోడ్ ప్రతి చీరకి నేను ఇప్పుడు చెప్తానండి. కోడ్ కూడా ఉంటుంది. అంటే మీరు ఏ చీర కావాలని అంటున్నారో మరి మాకు తెలియాలి అంటే ఒక కోడ్ ఉండాలి కాబట్టి కోడ్ కూడా పెట్టాము. ఆ కోడ్ కూడా చెప్తాను నేను, దాని ప్రైస్ కూడా చెప్తాను. అలాగే మన దగ్గర కాటన్ శారీసు, సిల్క్, చందేరి, అలాగే ఇంకా జేబీ సిల్క్ శారీ, ఇటువంటి ఒక నాలుగు రకాలు తీసుకొచ్చామన్నమాట. మీరు తీసుకునే దాన్ని బట్టి ఇంకా మీకు ఇంకా ఏం వెరైటీ కావాలో దాన్ని బట్టి కూడా మేము చీరలు తీసుకొచ్చి మీకు సప్లై చేస్తాం. ఓకేనండి. ప్యాకింగ్ అనేది చాలా బాగా చేస్తాము. ఇప్పుడు పికిల్స్, మీరు పికిల్స్ తీసుకుంటారు కదా ఆల్రెడీ, దాంతోపాటు చీర కూడా తీసుకున్నారనుకోండి, రెండు ఒకసారి మేము డెలివరీ చేస్తాము. పికిల్స్కి ఎలాగో మన హైదరాబాద్ లోకల్లో అయితే సెవెన్ హండ్రెడ్ వరకు తీసుకుంటే మీకు డెలివరీ ఛార్జెస్ ఫ్రీ అని చెప్పాం కదా. అలాగే ఆంధ్ర సైడ్ అయితే థౌజండ్ రూపీస్ వరకు పర్చేస్ చేస్తే డెలివరీ ఛార్జ్ ఫ్రీ ఉంటాయి. అలాగే శారీస్ కూడా అంతేనండి, శారీస్కి కూడా మేము డెలివరీ ఛార్జెస్ ఫ్రీ పెడుతున్నాం. ఓకే, ఇదే అది కలిపి మేమేమి ప్రైస్ పెట్టట్లేదు, కానీ డెలివరీ ఛార్జ్ దేనికి దానికే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్యాకింగ్ మాత్రం సెపరేట్గా ప్యాకింగ్ చేస్తాం. శారీది సెపరేట్గా ఉంటుంది, పికిల్స్ సెపరేట్గా ఉంటుంది. అంటే రెండు కలిపి ఆర్డర్ పెట్టుకుంటే కనుక, ఒకవేళ పచ్చళ్ళు వేరే పెట్టుకుని మీరు శారీస్ ఒకటే కావాలని అను అనుకున్నారనుకోండి, శారీస్ కూడా మేము జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపిస్తాం. ఓకేనండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా చూపిస్తాను మీకు. దాని మీద ఏమన్నా డ్యామేజ్లు కానీ ఏమీ లేకోకుండా చాలా నీట్గా చూసి తీసుకొచ్చామన్నమాట. దేశ విదేశాల నుంచి కూడా చక్కగా చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటారనమాట ఇటువంటి చీరలు. ఓకేనండి. ఇప్పుడైతే మీకు ప్రతి చీర చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి. మీకు ఆల్రెడీ మీ దగ్గర ఫోన్ నెంబర్ రెడీగా ఉంది, ఆ నెంబర్కే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, రండి మరి చూద్దాం. ఇదిగోండి చీరలన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ చీరలన్నీ మీకు ఇప్పుడు వెలిపి చూపిస్తానమాట. మొత్తం బార్డరు, పళ్ళు, బ్లౌజ్ పీస్ ఇవన్నీ చూపిస్తానండి. దీని మీదే కోడ్ కూడా ఉంటుంది, సారీ కోడ్ ఉంటుంది, అలాగే ప్రైస్ కూడా దీని మీదే ఉంటుంది, మీకు క్లియర్గా తెలియడం కోసం. ఓకేనండి. ఫస్ట్ అయితే ఇది బ్లూ కలర్ శారీ అనమాట. దీనికి ఆరెంజ్ కలరు బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి చీర పళ్ళు అనమాట ఇది. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఇదిగోండి బ్లౌజ్ అంటే ఇది తిరగేసి అనమాట, పైకి ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్. ఓకేనండి. ఇది బ్లౌజ్ నైస్గా కుట్టించుకుంటే కనుక చాలా అందంగా ఉంటుంది. ఈ బ్లూ కలర్కి ఈ ఆరెంజ్ కలర్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. బాగుంది చీర. ఇదిగోండి ఇది సిల్క్ శారీ అనమాట. ఇదిగోండి సిల్క్ శారీ విత్ బ్లౌజ్ అనమాట. దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ వన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. Delivery charges free. ఇదిగోండి ఇంకొక శారీ అనమాట ఇది. ఇది కూడా కొంచెం బ్లూ కలర్ ఉంది, అలాగే maroon colour, light cream colour కూడా అనమాట.
ఇదిగోండి పళ్ళు అనమాట ఇది. ఓకేనండి, పళ్ళు ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ పీస్ బాగుంది కదా, లైట్ డిజైన్ అనమాట, చాలా నీట్గా ఉంది. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి ఇదిగోండి సిల్క్ శారీ. దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ టూ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. సిల్క్ శారీస్ అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయి. డెలివరీ ఛార్జెస్ ఫ్రీ అనమాట. ఇదిగోండి ఇంకొక సిల్క్ శారీ అనమాట. ఇదైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది, మంచి కలెక్షన్ అండి. ఇది చూసారు ఎంత బాగుందో డిజైను, చాలా బాగుంది. దీనికి లైట్గా ఎల్లో కలర్ ఉన్నది, అంటే ఎల్లో కలర్ కాదు గంధం కలర్ అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే ఇదిగోండి, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి ఇదిగోండి ఈ శారీ ఖరీదు వచ్చేసి ఇదిగోండి ఇది సిల్క్ శారీ విత్ బ్లౌజ్ ఉంది ఇందులోనే. దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred, delivery charge free. ఇదిగోండి ఈ శారీ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. దీని మీద కౌస్ కూడా ఉన్నాయన్నమాట, ఆవులు ఉన్నాయి, చాలా బాగుంది. ఇది బ్లూ అండ్ ఎల్లో కలర్ అనమాట, మంచి కాంబినేషన్ కలర్. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇదిగో చాలా బాగుంది. ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ పీస్ అనమాట. అది చాలా బాగుంది కదండి, బాగా వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి ఇది కోడ్ అయితే టూ థౌజండ్ ఫోర్ అండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred, silk sari with blouse అనమాట. ఇదిగోండి ఇంకొక బ్లౌజు, ఇది గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్కి కొంచెం మెరూన్ కలర్ వచ్చింది, అలాగే క్రీమ్ కలర్ కూడా ఉంది, మంచి కాంబినేషను. ఇదిగోండి పళ్ళు చాలా స్మూత్గా ఉంటుందండి ఇది క్లాత్ అయితేని, చాలా స్మూత్గా అనమాట. ఇదిగోండి బ్లౌజు, బ్లౌజ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ వచ్చేసి ఇది కూడా సేమ్ అంతేనండి. దీని కోడ్ వచ్చేసి two thousand five, silk sari with blouse అనమాట. దీని ప్రైస్ కూడా సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
అబ్బా, అసలు ఈ చీర కట్టుకుంటుంటే ఉందండి ఎంత స్మూత్గా ఎంత హాయిగా ఉందో అనమాట. అసలు సమ్మర్లో ఎంత బాగా కట్టుకోవచ్చు అంటే ఈ చీరలు అసలు ఒంటి మీద ఉన్నట్టే ఉండదు, అంత హాయిగా ఉంటుంది అనమాట. ఎంత బాగుందో చూడండి. బ్లాక్ అంటే క్రీమ్ కలర్, రెండే కలర్స్ మంచి సూపర్ కాంబినేషన్ అనమాట ఈ రెండును. ఇది జేబీ సిల్క్ అండి. ఇవి మంచి చాలా బాగుంటుంది. జేబీ సిల్క్ అంటే ఇక్కడ కొంచెం మనకి కింద బార్డర్ పైన ఇలాగ జరీ వస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళు, అలాగే ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ బాగుంది కదా, డిజైన్ చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్ పీస్కి. అసలు ఈ శారీస్కి తప్పకుండా ఇందులో బ్లౌజే కుట్టించుకోవాలండి. వేరే ఏ బ్లౌజ్ కుట్టించుకున్నా ఆ చీర అందం ఉండదన్నమాట. ఈ బ్లౌజే కుట్టించుకుని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. జేబీ సిల్క్ కలెక్షన్ అనమాట ఇది. ఇదిగోండి ఇదిగోండి J B silk collection with blouse. చీర కోడ్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ అండి. అలాగే ప్రైజ్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అనమాట. ఇదిగోండి జేబీ సిల్క్లోనే ఇంకొక కలెక్షన్ అనమాట. ఇది మెరూన్ క్రీమ్ కలర్ వచ్చిందండి. రెండే రెండు కలర్స్ అనమాట. డిజైన్ అయితే సూపర్గా ఉంది. కొంచెం ఎలాంటి వాళ్ళైనా అంటే కొంచెం బ్లాక్గా ఉన్న వాళ్ళు కట్టుకున్న బాగుంటుంది, అలాగే కొంచెం కలర్ఫుల్గా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ చీర నైస్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. ఇదిగోండి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. అబ్బా ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ పీసు చాలా బాగుంది. దీన్ని మాత్రం తప్పకుండా లైనింగ్ వేసుకుని మంచిగా నీట్గా కుట్టించుకుంటే కనుక బ్లౌజు అదిరిపోతుంది చీర. చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చండి ఈ టైప్ శారీస్, అంత బాగుంటుంది. ఇదిగోండి ఇదిగో జేబీ సిల్క్ అనమాట. ఈ శారీ కోడ్ నెంబర్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్. దీని ప్రైజ్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. ఇది ట్రెండ్ అనమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా లేడీస్ ఇవే శారీస్ కనిపిస్తున్నాయి. ట్రెండ్ నడుస్తుందండి ఇప్పుడు. చాలా బాగా హ్యాపీగా కట్టుకోవచ్చు అనమాట. సమ్మర్లో కూడా వేడి వచ్చేస్తుంది అది దాని సమస్యే ఉండదు, ఎంత హాయిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట చీర. ఓకేనండి, ఇవి రెండే తీసుకొచ్చానండి జేబీ సిల్క్ శారీస్. అదొకటి ఇదొకటి రెండు మాత్రమే ఉన్నాయి. నేను ఆల్రెడీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు తీసేసుకున్నారండి చాలా చీరలు. నేను ఇంకా మళ్ళీ తీసుకొస్తాను. మా బంధువులు కూడా తీసుకున్నారు, అంటే జస్ట్ అలా చెప్పాను, తీసుకున్నారనమాట. అందు గురించి కొన్ని చీరలు మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే కనుక వెంటనే రప్పించి వెంటనే పంపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి ఇంకో కలెక్షన్ అండి. ఇవి ఇవి చందేరి కలెక్షన్ అనమాట. చందేరి శారీస్. వీటికి చిన్న బార్డర్ ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ చిన్న జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇదిగోండి చాలా బాగుంటుందండి. శారీ కూడా మొత్తం ఫ్లవర్స్ అనమాట. మొత్తం చీర అంతా కూడాను మీకు ఇప్పుడు ఇలా వెలుపు చూపిస్తాను. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఓకేనండి. ఇది బ్లౌజ్ పీస్ దగ్గర కానీ పళ్ళ దగ్గర కానీ ఇలాగ కొన్ని కొన్ని అక్కడక్కడ లైట్గా బ్లాక్ అనేది ఉంటుందండి. ఇది ఏమి కాదు, ఇది ఇది వాష్ చేస్తే పోతుంది. ఇది మైనం అనమాట. మైనం బాగా వేడి చేసి తయారు చేస్తారనమాట ఈ ప్రింట్ అనేది. అందు గురించి ఈ మైనం ఇలా వస్తుంది. ఇది వాష్ చేస్తే పోతుంది. ఇదేమి డ్యామేజ్ శారీస్ ఏమి కాదండి. ఇదిగోండి, అందుకని మీకు వివరంగా చెప్తున్నాను. పైగా ఇది బ్లౌజ్ కటింగ్లో కూడా పోతుంది. ఓకేనండి, ఏం ప్రాబ్లం లేదు. నేను తీసుకున్నప్పుడు కూడా నా చీ నా చీరలకే కూడా సేమ్ అలాగే వచ్చింది. షాప్ వాళ్ళు కూడా చెప్పారనమాట, అదేం ప్రాబ్లం లేదండి అని. ఇదిగోండి చందేరి సిల్క్ శారీ అనమాట. ఇది విత్ బ్లౌజు. దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ అండి. దీని దీని ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల యాభై రూపాయలు. కొరియర్ ఛార్జ్ మాత్రం ఫ్రీ. ఓకేనండి. ఇదిగోండి ఇది ఒక కలెక్షన్ అనమాట. ఇది కూడా చందేరి సిల్క్ శారీ అనమాట. ఇది మొత్తం చీర అంతా ఇలా వచ్చిందండి. ఇదిగో మొత్తం శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇదిగోండి పళ్ళు అనమాట. పళ్ళు అయితే అసలు ప్రతి చీరకి కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటున్నాయి. అబ్బా బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది చందేరి సిల్క్ అండి. ఇదిగోండి చందేరి సిల్క్ విత్ బ్లౌజు. దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ. ఒక చీరను మించి ఒకటి చాలా బాగుంది. ఇదిగోండి ఫుల్ పెద్ద డిజైన్ అనమాట. ఇది కొంచెం బాగా హైట్ ఉన్న వాళ్ళు, మంచి కలర్ఫుల్గా ఉన్న వాళ్ళు కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. చీర అంతా ఇలాగే ఉంటుందండి. చూపిస్తాను మీకు.
ఇదిగో ఇదిగోండి పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ ఎలా వచ్చింది, ఇది బ్లౌజ్ అనమాట. ఇదిగోండి చిన్న బార్డర్ ఉంటుంది దీనికి. ఈ శారీస్కి చిన్న జరీ బార్డర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఓకేనండి. దీని కోడ్ వచ్చేసి ఇదిగోండి టూ థౌజండ్ టెన్ అనమాట. అలాగే దీని ప్రైజ్ వచ్చి సెవెంటీన్ ఫిఫ్టీ. ఇదిగోండి ఇంకొక కలెక్షన్ అనమాట ఇది. ఈ బ్లూ కలర్ చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టమైన బ్లూ కలర్ అనమాట ఇది. ఇదిగోండి పళ్ళు బాగుంది కదా, చాలా బాగుంది. ఇది కూడా చందేరి సిల్క్ అండి. నేను బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ బాగుంది కదా బ్లౌజు, మంచి చక్కని కాంబినేషన్ అనమాట. అన్ని చీరలకి ఇలా రావండి, ఈ కలంకారీ శారీస్కే బ్లౌజులు అనేది చాలా బాగా ఇస్తాడు. మరి అది ఎందుకో తెలియదు కానీ డిజైన్ అయితే చీరకు తగినట్టుగా ఉంటుంది అనమాట. మంచి ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందండి ఈ చీరలో, అసలు ఎవరు చూసినా సరే చాలా బాగా కట్టుకుంటున్నారు ఇవి. ఇదిగోండి దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ లెవెన్, ప్రైజ్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ. ఇంకెక్కడి నుంచి కాటన్ శారీస్. కాటన్ శారీస్ కొంచెం ఎక్కువే తీసుకొచ్చానండి, సమ్మర్ కదా, కాటన్ శారీస్ ఎక్కువ మంది కడతారు, అందుకని కాటన్ శారీస్ ఎక్కువ తీసుకొచ్చాను. ఇదిగోండి గ్రీన్ కలరు, అలాగే మంచి డిజైన్ వచ్చిందనమాట. అసలు కలంకారీలో ఎల్లో అంటే గ్రీన్ బ్లాక్ మంచి చాలా బాగుంటాయి చూడడానికి. ఇది కూడా చూపిస్తాను మీకు. మొత్తం చీర అంత ఇలాగే ఉంటుందండి. ఈ కాటన్ శారీస్కి పేపర్ పెడతాడు కాబట్టి మడత పోకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు బట్టల షాపుల్లో పనిచేసే వాళ్ళకంటే ఈజీగా వచ్చేస్తుంది, కానీ మనకి ఇంకా అంత అనుభవం లేదు కాబట్టి నేను కొంచెం చాలా జాగ్రత్తగా క్యారీ చేస్తున్నాను. ఇది చూడండి పళ్ళు అనమాట, ఇది చాలా బాగుంది పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇది. ఇదిగోండి బ్లౌజ్, ఇది లోపలికి ఉంటుంది అనమాట. మనకి బయట బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు మనకి బయటకు కనిపించేది ఇది, లోపలికి కనిపించేది ఇది. మనం ఇలా చీర చూపించినప్పుడు ఎక్కువగా లోపలదే కనిపిస్తుంది. ఇదిగోండి మంచి డార్క్గా బాగుంది.
ఇదిగోండి, దీని కోడ్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు అనమాట. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి ఇంకొక కాటన్ శారీ. ఇదిగోండి బాగుంది కదా, orange colour and green cream colour. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ పీస్, ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది అన్నమాట. ఇదిగోండి ప్యూర్ కాటన్ శారీ అండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూ అండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఫ్రీ అండి. ఓకే, ఇదిగోండి ఇంకొక శారీ చూపిస్తున్నాను. మొత్తం చీర అంతా ఇలాగే ఉంటుందండి. ఇదిగోండి డిజైను, డిజైన్ బాగుంది, చక్కగా బ్లూ కలర్ అనమాట. ఇదిగోండి పళ్ళు, ఓ బ్లౌజ్ పీస్ భలే ఇచ్చాడే, చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఇదిగోండి దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి. ఓ ఈ చీర అయితే సూపర్గా ఉంది అసలు. ఈ చీర అయితేనే మంచి కలర్ కాంబినేషన్ అనమాట. చీర అంతా ఇలాగే ఉంటుంది. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ అయితే భలే ఉంది. క్రీమ్ కన్ cream colour and maroon colour అనమాట. ఇదిగోండి ఈ చీర కూడా సేమ్ అంతేనండి. ఇదిగోండి దీని కోడ్ వచ్చేసి రెండు వేల ఇరవై అనమాట. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి బ్లూ కలర్ శారీ అండి ఇది. ఇదిగో బార్డర్ అనమాట, బార్డర్ ఇలా వస్తుంది. ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి పళ్ళు. ఇదిగోండి దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ అండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్.
ఇదిగోండి, ఇది కొంచెం లైట్ కలర్ అనమాట, చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు కట్టుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగో నెమళ్ళు అనమాట, ఇక్కడ నెమలి డిజైన్ వచ్చింది, మధ్యలోనేమో చక్కగా మంచి డిజైన్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్. ఇదిగోండి దీని కోడ్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్, దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి. ఇదండి ఈరోజు మీకు చూపించిన శారీ కలెక్షన్ అనమాట. ఇవన్నీ నేను చూపించిన చీరల్లో నాలుగు రకాలు ఉన్నాయండి. ప్యూర్ కాటన్ శారీస్, సిల్క్ శారీస్, అలాగే చందేరి శారీస్, జేబీ శారీస్. ఓకేనండి, ఇవన్నీ కూడా చాలా మంచి అందంగా ఉంటాయన్నమాట కట్టుకుంటేనే కనుక. మంచి స్టిచ్చింగ్ అనేది బ్లౌజ్ మంచిగా చేయించుకోవాలి, అప్పుడే చీరకు అందం వస్తుంది. ఇప్పుడు సమ్మర్లో సమ్మర్లో ఇటువంటి చీరలు చాలామంది కడుతున్నారు, ఇప్పుడు ట్రెండ్ అనమాట ఈ శారీస్. మీరందరూ గుర్తొచ్చారనమాట. మీకు ఒకవేళ నచ్చితే కనుక తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. చాలా బాగున్నాయండి. మా పిల్లలు నేను సెలెక్ట్ చేసామన్నమాట ఈ శారీస్. సిల్క్ అయితే మాత్రం చిన్న చిన్న ఫంక్షన్కి కూడా కట్టుకోవచ్చు, పూజలకి అదిని. అటువంటప్పుడు ఈ శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట. వీటికి చక్కగా చిన్న జరీ కూడా వచ్చింది కదండి, చాలా నీట్గా ఉంటుంది శారీ కట్టుకుంటేనే అందం వస్తుంది అనమాట శారీకి ఎవరికైనా సరే. నా శారీ ఎలా ఉందండి? నేను ఇప్పటికిప్పుడు ఈ చీరలు తీసుకొచ్చిన తర్వాత మీకు చూపించడం కోసమే నేను ఈ శారీ కట్టుకున్నాను. బ్లౌజ్ కొంచెం మ్యాచ్ అయింది కాబట్టి ఇది కట్టేసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. లేని అందం వస్తుంది అనమాట లేడీస్కి కొంచెం శారీస్ నిండుగా మంచిగా కట్టుకుంటేనే. ఓకేనండి, నాకు కావాలంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. కోడ్ నెంబర్ ఇచ్చాను, అలాగే శారీ ప్రైజ్ కూడా చెప్పాను. అన్నీ మీరు తీసుకునేటప్పుడు ఒకవేళ ఎవరికైనా కావాలంటే కనుక మీరు తీసుకునేటప్పుడు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కోడ్ నెంబర్ చెప్పండి. మీరు ఒకటికి రెండు సార్లు వీడియోలో చూసుకోండి. చూసిన తర్వాత కోడ్ నెంబర్ కనుక చెప్పి నాకు మెసేజ్ చేస్తే మేము కొరియర్ చేస్తాము అనేది. సేమ్ ఇలాంటివి మీకు ఎన్ని కావాలన్నా కూడా నేను సప్లై చేస్తానండి. ఎందుకంటే నాకు చాలా ఇష్టము శారీస్ బిజినెస్ చేయడం అనేది. ఇలా మా పిల్లలు చేయమన్నారనమాట. నేను చాలామందికి ఆల్రెడీ సప్లై చేస్తున్నాను కాబట్టి ఇంకా వీడియోలో కూడా పెడితే మీరు కూడా ఎవరైనా తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో నేను ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను. నా బిజినెస్ సక్సెస్ అవ్వాలని మీరు మనసారా దీవించండి, పెద్దవాళ్ళు అయితేని. ఓకేనండి. మరి మీకు ఏ శారీ నచ్చిందో దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. నేను చేసే ఈ బిజినెస్ అభివృద్ధి చెందాలని, అంటే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనుండే బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.